ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయం ఆరవ వచనం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో నీతో చెప్పియున్నట్లు నిన్ను నిన్ను ఆశీర్వదించును కనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, మన మనము అనేక జనములను ఏలుదాము కానీ వారు మనల్ని ఏలరు. ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కల సూత్రం స్తోత్రము చెల్లించుకున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాల్లో యేసయ్య వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య ఏ ఏ ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు చేయొచ్చు ఏసయ్య ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాలను చేసి వారిని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానం ఏమని ఏసై నేను ప్రార్థన చేస్తున్నాను. ఏసై ఏసై ఆర్థిక సమస్యలతో ఏసై ఏ ఏ కుటుంబాలు బాధపడుతున్న ఏసై ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని ఏసై నేను ప్రార్థన చేస్తున్నాను. ఏసయ్య ఏసై గర్భఫలం ఇచ్చి బహుమానాలు వాగ్దానం చేశారు కదా ఏసయ్య. ఏసయ్య వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసా, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసా, డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండకుండా నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసా. ఏసే ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, T B, brain tumour, B P, sugar, thyroid, కళ్ళు కనపడకపోవడం, చెవులు వినపడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, P C O D, గర్భసంచి ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు, ఏసై ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి వారికి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.